ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రాష్ట్రం దక్షిణ భారతదేశంలో నీళ్లుండే ఏకైక నది గోదావరి మనం లోయర్ రైపేరియన్ కింది రాష్ట్రంలో ఉన్నాం మన దగ్గర నుంచి నీళ్ళన్నీ సముద్రానికి వెళ్తాయి దగ్గర దగ్గర ఆవరేజ్న మూడు వేల టీఎంసీ నీళ్లు తలసరి ప్రతి ఒక్క సంవత్సరం సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి ఈ నీళ్లన్నీ కానీ ఉపయోగించుకుంటే రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా డ్రౌట్ ప్రూఫ్ స్టేట్గా చేసేందుకు అవకాశం ఉంది డెల్టా స్థిరీకరణతో పాటు ఉత్తరాంధ్ర రాయలసీమ తాగునీరు సాగునీరు దించే బహుళార్థ సాధక జాతీయ ప్రాజెక్టు అదే మరిగా ఈ వరదలు ఇవన్నీ వచ్చినప్పుడు కానీ మామూలుగా కానీ జల విద్యుత్ హైడ్ అనేది చాలా ముఖ్యం ఇప్పుడు సోలార్ విండ్ వచ్చింది ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది సందర్శించండి సోలార్ డే టైం వస్తుంది విండ్ నైట్ ఈవినింగ్ టైం వస్తుంది మిగిలిన గ్యాప్ ఏదైతే మనకు కొన్నిసార్లు కరెంటు కొరత కొరతుంటుంది పీక్ లోడ్ ఫ్యాక్టర్ అప్పుడు ఈ హైడిల్ ఉంటే ఎప్పుడైనా ఆన్ చేసుకోవచ్చు ఎప్పుడైనా ఆఫ్ చేసుకోవచ్చు ఆ విధంగా కూడా హైబ్రిడ్ మోడల్ తేవడానికి ఐడిల్ పవర్ చాలా ఉపయోగపడుతుంది అలాంటి ప్రాజెక్ట్ ఇది దీన్ని మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది కానీ చాలా నష్టపోయేవని అందరికీ ఆవేదన ఉంది కానీ ఆ నష్టం కంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగిన జగన్ విధ్వంసం రాష్ట్రానికి శాపంగా మారింది దానికంటే ఎక్కువ నష్టం జరిగింది ఇది రాష్ట్రంలో ఉండే ప్రజానికి అంతా కూడా చర్చ చేయాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ ఈ ప్రాజెక్ట్ ప్రొఫైల్ ఒకసారి మనం చూస్తే నూట తొంభై నాలుగు టీఎంసీ నీళ్లు నిలువ పెట్టే ఉంది మూడు వందల ఇరవై రెండు టీఎంసీ నీళ్లు సద్వినియోగం అంటే ఇప్పుడుండే కెనాల్స్ అన్ని ఉపయోగించుకుంటే ఇంకా మనం కానీ కరెక్ట్గా కానీ ఆ కెనాల్స్ అవన్నీ ఇచ్చేస్తే సముద్రంలోకి పోయే నీళ్లు డైవర్ట్ చేయగలిగితే ఒక ఐదు వందలో లేకపోతే ఒక ఏడు వందల టీఎంసీ నీళ్లు కానీ డైవర్ట్ చేసుకుంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అక్కడుండే నీరు ఇది కలుపుకుంటే కరువు అనే మాట ఉండదు ఇది చాలా ముఖ్యమైన విషయం ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో ఉండేది ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకు సాగునీరు అందించడం ఇరవై మూడు లక్షల యాభై వేల ఎకరాలు ఆయుకట్టు స్థిరీకరణ చేయడం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల మందికి త్రాగునీరు ఇవ్వడం తొమ్మిది వందల అరవై మెగావాట్లు విద్యుత్ ఉత్పత్తి వాటర్ టూరిజానికి చాలా ఇది ఉంది అవకాశం ఉంది పరిశ్రమలో కూడా ఫుల్గా నీళ్ళిచ్చే పరిస్థితి వస్తుంది